హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు అనేది చాలా బాగుందండి. ఇది శనివారం వీడియో అనమాట. తెల్లవారు లేసి పూజ చేసేసుకుంటున్నాను అనమాట. పూజ అయిపోయిన వెంటనే దేవుడి పాటలు అయితే పెట్టేస్తానండి 7:30 వరకును. ఇంకా అలా పూజ కూడా అయిపోతుంది కదా, వంట చేసి ప్రతిరోజు దేవుడి పాటలు అయితే ఉంచేస్తాను 7:30 వరకును. ఇక్కడ ఏంటంటే 3 రోజులు వరుసగా సెలవులు అయితే వస్తాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, అక్క కూడా వచ్చింది కదా. ఇంకైతే మార్నింగ్ టిఫిన్ అయితే ఇంట్లోనే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే పలుకులు, కొత్తిమీర చట్నీ, దోశలు అయితే చేస్తానండి. దోశల రుబ్బు అయితే ఇంట్లో చేయలేదు, ముందు రోజు అంతా కొద్దిగా బిజీగా ఉన్నాను, అందువల్ల ఇంకా దోశలు కూడా వేయడం మర్చిపోయాను. ఇంకా బయట నుంచి అయితే తెచ్చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే దోశలు అయితే వేసేస్తాను. ఇడ్లీ అయితే ఒకేసారి పెట్టేయచ్చు, కానీ దోశలు అయితే అలా నిల్చొని వేస్తూ ఉండాలి. ఇక్కడ ఏంటంటే చట్నీ అయితే పోపు అన్నీ పెట్టేసాను అనమాట. పూర్తిగా వీడియో అయితే తీయలేదండి. ఇక్కడ ఉదయాన్నే అక్కకి సాంగ్స్ అయితే పెట్టేశాను, సాంగ్స్ వింటూ కూర్చుందనమాట. వీడియో తీస్తున్నానంటే చాలా కంగారు పడిపోతుంది అక్క. ఇక్కడ ఏంటంటే ఇంకా ఒక్కొక్కరికి అలాగ దోశలు మాత్రం అలా వేస్తూ ఉండాలి కదా, తింటూ ఉంటూ వేడివేడిగా వేస్తే తింటారనమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన వెంటనే కాసేపు తర్వాత దొండకాయ ఫ్రై అయితే లంచ్ కోసం అయితే దొండకాయ ఫ్రై అయితే ఇక్కడ చేస్తున్నానండి. ఆ శనివారం కదా వెజ్జే ఉంటుంది, నాన్ వెజ్ ఉండదు కాబట్టి దొండకాయ ఫ్రై చేసి ముందు రోజుది పప్పు ఉండిపోయింది, పప్పు కూడా ఉంది కదా అనేసి ఇక్కడ ఏంటంటే మొన్న బీరకాయ వండాను, అవి తొక్కలు ఉంచాను అనమాట. కొద్దిగా బీరకాయ ముక్కలు తర్వాత తొక్కలో రెండు ఉంచాను, బీరకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి. ఇక్కడ దొండకాయ వేపుతున్నాను కదా, ఒక పక్క దొండకాయ పెట్టేస్తాను, ఒక పక్క ఏమో బీరకాయ కోసం కూడా బీరకాయ అన్నీ నువ్వులు అవన్నీ వేసి వేపుడైతే చేసేస్తాను అనమాట. అంతా మగ్గిపోవాలి కదా, వేపేసాను, చక్కగా మగ్గడానికి మూత పెట్టేసాను అనమాట. పూర్తి వీడియో అయితే తీయలేదండి, నువ్వులు అవన్నీ వేసిన పచ్చడి అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ దొండకాయ కలుపుతూ ఉండాలి, లేదా అంటే అడుగు అంటుకుని మాడిపోతూ ఉంటుంది కదా. ఇక్కడ బీరకాయ పచ్చడి అయితే చేసి పోపు పెట్టాను, ఒక పక్కేమో రైస్ పెట్టాను, దొండకాయ ఫ్రై అయిపోయింది, అన్నీ అయిపోయాయి అనమాట కిచెన్లోను. ఇంకా మా ఫ్రెండ్ అయితే లంచ్ కోసం అయితే ఈరోజు మిరపకాయ బజ్జీతో పులుసు చేసి పంపించారండి. స్పెషల్గా ఫస్ట్ టైం చేశారంటే చాలా బాగుంది. తర్వాత పనసకాయ బిర్యానీ పంపించారు. తర్వాత మేము వండుకుంది ఏంటంటే ముందు రోజుదైతే పప్పు ఉండిపోయింది. ఇక్కడ ఏంటంటే బ్రౌన్ రైస్ తింటున్నాను, దాన్ని కొద్దిగా ఇంకెందుకని చెప్పేసి బాక్స్లో పెట్టి ఆ కుక్కర్లో పెట్టారన్నమాట. కొద్దిగా మూత సైడ్కి వెళ్ళడం వల్ల అంత వచ్చింది. ఇక్కడ అది మా ఫ్రెండ్ పంపించినవి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. భోజనాలు చేసాక ఇదేంటంటే అత్తయ్య గారికి మా అక్క చెన్నై నుంచి చీర అయితే తీసుకొచ్చారు, చాలా అంటే చాలా బాగుందన్నమాట తీసుకొచ్చారు. తర్వాత మావయ్య గారికి అయితే శాలువా తీసుకొచ్చారండి. అంటే అస్తమానం అత్తయ్య వాళ్ళు వెళ్ళరు కదా చెన్నై అని చెప్పేసి అక్క ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. నేను మా అక్క అత్తయ్య గారిని చూడడానికి అయితే వచ్చారనమాట. అయితే అత్తయ్యని చూసేసి అప్పుడు వెళ్దామని చెప్పేసి పాపం శనివారం ఫ్రైడే వచ్చారు, Saturday నైట్కి వెళ్ళిపోతానన్నారు. కానీ నేను ఒప్పుకోలేదనమాట. ఒక్కరోజు కూడా ఉండకుండా చెన్నై నుంచి వచ్చి ఇంత దూరం వచ్చి ఒక్కరోజు కూడా ఉండకుండా ఎందుకని చెప్పేసి ఉంచేసాను శనివారం. ఇంకా అక్క నేను కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. పిల్లలేమో రాయడానికి చదవడానికి ఉన్నాయి అన్నారు. సెలవులు ఇస్తారు కానీ దానికి తోడు రాయడానికి చదవడానికి అలాగే ఇస్తారు కదా. ఇక్కడ ఏంటంటే అత్తయ్యని చూసి అత్తయ్య ఒక పక్క ఏడుపు, మా అక్క ఒక పక్క ఏడ్చుకున్నారనమాట.
కాస్త ఏడ్చుకున్నాక ఆ వీడియో అవి తీస్తున్నాను. అలాగని కాసేపు అలా మాట్లాడుకున్నారు కూర్చొని కూర్చొని మాట్లాడుకున్నాక చాలాసేపు అలా ఉన్నాము. భోంచేసి వెళ్ళాం కాబట్టి ఇంకా అత్తయ్య వాళ్ళకి ఇబ్బంది ఎందుకని ఇంట్లోనే భోంచేసి వెళ్ళిపోయామండి. ఆ వీడియో చూసుకోలేదు, కొద్దిగా రివర్స్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే అత్తయ్య ఏదో మాట్లాడుతున్నారు, అలాగే వాయిస్ ఎవరైతే తీస్తారనమాట. ఆ చెన్నై తిరుమలలో ఉన్నప్పుడు చెన్నై అక్క రాలేదు, రెండో అక్క అప్పుడు కాశీకి వెళ్ళారనమాట. అందుకని చెప్పేసి అప్పుడు రాలేదు కదా అనేసి ఇప్పుడైతే వచ్చారు అత్తయ్యని చూడడానికి అని చెప్పేసి. అత్తయ్య ఆనందం అంతా ఇంత కదా, ఇంత దూరం నుంచి చూడడానికి వచ్చావా అని చెప్పేసి సరేనని చెప్పేసి స్నాక్స్ ఏదో ఉంటే అది పెట్టేసాం అనమాట. ఇక్కడ అక్క చీరలు అవి తెచ్చారు కదా, ఆ చీరలు అవి ఇస్తున్నారనమాట. అవి ఇస్తుంటే అత్తయ్య ఫుల్ హ్యాపీ అనమాట. ఆడవాళ్ళకి చీర ఎవరైనా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా చీరలు అవి చూస్తే కొద్దిగా హ్యాపీనెస్ వస్తుంది కదండి. అది చీర అయితే తీసుకొచ్చి పెడుతుంటే మా అత్తయ్య ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకు కూడా చాలా హ్యాపీనెస్ అనిపించింది నిజంగా అక్క తీసుకొచ్చి పెడితేను. ఇక్కడ మావయ్య గారికి సన్మానం అనమాట. సాల్వా తీసుకొచ్చి చేస్తుంటే నేనేమో వీడియో తీస్తున్నాను, అలాగాను వీడియో తీసాను. అలా కాళ్ళకు దండం పెట్టి ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారు. నెక్స్ట్ అక్క వాళ్ళ పాపకి పెళ్ళి ఉందనమాట. అలా పెళ్ళికి చెప్పడానికి తర్వాత అత్తయ్యని కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అయితే వచ్చారనమాట. స్నాక్స్ అయితే ఇంట్లో మిక్చర్ అవి ఉంటే మావయ్య గారు అయితే ఇచ్చారు. అయితే అక్క తింటుంది. మా అత్తయ్య గారికి సరదా చూడండి, ఆ చీర పైన వేసుకొని ఫొటోస్ తీయు, మా అబ్బాయికి పంపించు అని చెప్పేసి, మా వారికి పంపించమని చెప్పేసి ఫోటో అయితే తీయించుకున్నారనమాట. చీర అయితే బాగుందని నచ్చిందనేసి చెప్పారు. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా అవన్నీ మడత పెట్టేసి పక్కన పెట్టేసి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే టీ పెడతాను కదా, టీ అయితే పెడదామని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్ళిపోయానండి. చక్కగా టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను. నేనైతే టీ తాగట్లేదు. ఇంకా అక్కకి మావయ్య గారికి అత్తయ్యకి అనుకున్నాను, అత్తయ్య అయితే టీ తాగలేదు. ఇక్కడ మా మావయ్య గారు నీట్గా ఎంత బాగా సర్దుకున్నారని చెప్పి వీడియో తీసి చూపిస్తున్నాను. నిజంగా అత్తయ్య చేయలేకపోతున్నారు కదా, ఇప్పుడు మావయ్య గారు అన్నీ చేసుకుంటున్నారు కాబట్టి నీట్గా సర్దుకున్నారండి. ఇక్కడ బార్లీ చేసి ఉంచారు, తోటకూర ఫ్రై, రైస్ అని అనమాట. చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు ఇంట్లోనూ. ఇక్కడ టీ అని తాగేసి బయలుదేరిపోయాము. ఇక్కడ ఏంటంటే మా ఇంటికి ఒక చిన్న గెస్ట్ అయితే వస్తున్నారని చెప్పి తీసుకున్నాను. లాస్ట్ వరకు చూడండి ఎవరో ఏంటన్నది తెలుస్తుంది. ఇక్కడ సరే అని చెప్పేసి చిన్న షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. చిన్న ఫ్రాక్ అయితే తీసుకుని ఇదిగోండి గెస్ట్ అయితే వస్తుందన్నమాట. చూసారా, తినైతే చాలా ఆడుకున్నాం దీంతో, మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. చూసేయండి వీడియో అంతాను.
ఏమైంది
లేదమ్మా.
ఏమి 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 చూడమ్మా వర్షం, రెయిన్ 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 పాటలు పాడుతా rain.
ఓహో, ఏమైంది ఏమైంది? ఏం కావాలి? ఏం కావాలి చెప్పు. Rain rain come today.
ఎలాగా వెళ్తావా?
అమ్మ అన్నీ అన్నీ అవి చూపించు. అన్నీ అనుకోండి రాదు.
మూతి మూతి ఎలా పెట్టిందో. బాగున్నాయి నీ పిలకలు, బాగున్నాయి. అలా చూస్తుంది.
మా అక్క ఏమన్నది? అక్క ఏమన్నది? పిల్ల అక్క అక్క సెకండ్.
అన్నయ్యడి అన్నయ్యడి
ఇప్పుడు ఇందాకే ఇచ్చింది.
High five, high five, high five.
అన్నయ్య కావాలంట, అన్నయ్య
వాడుతూనే ఉంటాడు అంతే.
అన్నీ కావాలంటే చూడు,
అన్న
అన్నయ్య
వెళ్ళు అన్నయ్య దగ్గరకు.
అన్నీ
ఇంకా ఆర్డర్ వచ్చింది అనుకుంటా.
కాదు కాదు.
అన్నా అన్నయ్య ఇది ఇది తిన్నావా అడుగు, పోతున్నావా
నమస్తే చేసి అమ్మ. అక్క కడగలేదు,
ఏ
అడుగు, అక్క అడుగు, బువ్వ
అక్క కడుగు పోతున్నదేమో.
నాన్న నమస్తే ఎలా చెప్తావు?
తిన్నావా?
నువ్వు తిన్నావా?
నమస్తే ఎలాగమ్మా చెప్తా, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు.
ఓ సౌండ్ వస్తుంది.
అమ్మో నమస్తే నమస్తే చెప్పు, ఎలా చెప్తావు?
మీ అమ్మ మీ వీడియో చూసి మురిసిపోతారు.
Thank you, thank you.
Flying kiss ఇచ్చి అమ్మ, ఫ్లయింగ్ కిస్.
ఆ.
అమ్మో అమ్మో, ఎవరు?
అమ్మ వర్షం.
లోడ్ బుద్ధ ఏడి?
బుద్ధ నమస్తే చే, బుద్ధకి నమస్తే చే.
బుద్ధ ఏడమ్మా? బుద్ధ ఎక్కడుంది? బుద్ధ ఎక్కడుంది?
నువ్వు చే. అది అదుగమ్మా,
అదిగో నమస్తే పెట్టు.
నమస్తే పెట్టేమో బుద్ధకి.
అమ్మో
అమ్మయ్య.
అమ్మ ఒక వీడియోకి నవ్విస్తుందిరా బాబు.
ఏడుపు అయిపోయింది, నవ్వు అయిపోయింది.
ఏమని పిలుస్తున్నావు?
బాబా
బాబా బాబా అక్కడ బుద్ధ.
ఓ గణేష్.
ఇది బాబా
వినాయకుడు
నమస్తే చేసావా బాబాకి?
అమ్మ మా అంకుల్ బువ్వ తిన్నవేమో అడుగు, బువ్వ తిన్నవేమో అడుగు.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇటువైపు తిరిగి నవ్వు.
ఏడు తిరిగి నవ్వవా?
వాటర్
వాటర్ అంటే
వాటర్ అడుగుతా.
వేడి నీళ్ళు తాగుతుంది.
వేణి లాంచ్.
ఏది మాలాంటిదే.
నో నో, ఎక్కడదమ్మో ఎక్కడదమ్మో.
అమ్మో బాబోయ్.
నవ్వు, స్మైల్ స్మైల్ ఇవ్వమ్మా,
ఏ స్మైల్ ఎలా ఇస్తారు?
అమ్మ అమ్మ టీత్ ఎలాగే, టీత్ ఏవి చూపించి అమ్మ.
స్మైల్
టీత్ టంగ్ కాదు, టీత్.
స్మైల్ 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 ఎలాగా?
బాబా బాబా.
బాబా చాలు.
అమ్మ నోస్ ఏదే నీది? నోసు చూపించు అన్నయ్యకి, అన్నయ్యకి నోస్ చూపించు. నీ నోస్ ఏది? Where is your nose? Where is your tongue? Tongue. Where is your nose?
Nose
Nose nose.
బాగా లైట్ హీటే కదా కొంచెం.
చాలు. ఎందుకు?
Thank you చెప్పు అక్కకి.
Thank you, thank you. Hi. అమ్మో అమ్మో అమ్మో.
చాలు.
అరవకు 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 అరవకు, వస్తారు వస్తారు.
ఇప్పుడు వెళ్దాం కదా డాడీ మరి? ఇప్పుడు వెళ్ళిపోతారా?
ఉండు ఉండు. ఏ ఒక నిమిషం. చూడాలి, నాగన్నా అని పిలవాలి, చెల్లెమ్మ అని రావాలి.
Hi sir.
నమస్తే చెప్పింది, నమస్తే చెప్పింది, నమస్తే చెప్పింది, నాకు చెప్పలేదు.
నమస్తే చెప్పేసింది.
Thank you, thank you.
ఇదిగో ఇదిగో, ఇది నీకు.
ఇదిగో అది ఇదిగో అంటుంది.
ఇదో ఇదొద్దా ఇదొద్దా?
ఓయ్ ముద్దు పెట్టవా? ముద్దు పెట్టవా?
కిస్ పెట్టమ్మా, కిస్ కిస్ పెట్టు.
ఏమి ఏమి నీకు కొట్టట్లేదు, అందుకే భయం లేదు.
మోహిత్, ఇది అక్కడ తగిలించు.
కిస్ పెట్టి అమ్మా, కిస్ పెట్టి అమ్మా, కిస్ పెట్టి.
కిస్ పెట్టు, కిస్ పెట్టు మమ్మీ. ఇప్పుడు పెట్టు.
Thank you చెప్పు.
మా.
నచ్చలేదా? ఇంకోటి
ఏమే? ఏంటి
అలాంటిది కొనుక్కో.
ఏంటి ఏంటి?
సారీ Sorry
Thank you చెప్పు, thank you.
నువ్వేమైనా గయ్యాలియా?
ఎవరైనా తీసుకో.
సారీ చెప్పు. అయ్యో, పరువు పోయిందిరా బాబు.
అలాంటి
నానిస్తే
ఏంటది?
అది నచ్చిందా?
తీసుకురా, నువ్వు ఇస్తే తీసుకోలేదు.
అది ఆ కలర్ నచ్చింది.
సైడ్కి పెట్టలేను మళ్ళీ.
ఇప్పుడు ఇసురు కొట్టానుకో, తాడు తీస్తాను, తాడు తీస్తాను నీకు, తాడు తీస్తాను.
మా.
ఏమన్నా నీకు?
మోహిత్, నువ్వే మోహిత్, నువ్వు ఇస్తే తీసుకుంటారని చూద్దాం.
అమ్మేస్తుంది అమ్మేస్తుంది.
నాని.
Thank you, thank you చెప్పు అన్నయ్యకి.
నేను ఇచ్చాను కదా నీకు, నేను ఇచ్చాను కదా, నేను ఇచ్చాను కదా నీకు, భయం లేదా నీకు? కొట్టానన్నా వేషాలు వేస్తున్నావేటి?
ముద్దు పెట్టి అమ్మా, ముద్దు పెట్టి సారీ చెప్పు, ముద్దు పెట్టి సారీ చెప్పమ్మా, సారీ చెప్పు.
సారీ చెప్పు, సారీ. చేతిలో పెట్టే అవును మళ్ళీ.
తీసుకోలే, ఏడోకు తీసుకో.
మమ్మల్ని తీసుకో. మూత్ మూత్ చూడు ఎలా పెడుతుందో.
తిట్టుకొని తీసుకోవాలి.
ఏంటి ఇవిడు వేషాలు వేస్తున్నావేటి?
మా ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
వర్షాలు వేస్తుంది.
ఓయ్.
నువ్వు పుట్టినప్పటి నుంచి వచ్చి గసరలేదు నేను, అందుకే నీకు ఇలాగా.
ఏ ఏడుస్తుంది బిడ్డ.
తీసుకో తల్లి, తీసుకో, తీసుకో, తీసుకొని ఇంకా
తీసుకో తీసుకో తీసుకో.
కిస్ పెట్టి అమ్మా, కిస్ పెట్టి, కిస్ పెట్టి.
లేదమ్మా, లేదు లేదా.
ఊరికే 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 ఊరికే. ఇదిగో ఇది పట్టుకో.
నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు,
చూడు మూత ఎలా పెట్టింది.
నిన్ను కాదు, నిన్ను
నిన్ను
అయ్యయ్యో.
కాదు, నిన్ను కాదు.
కాదమ్మా, నిన్ను కాదు.
అలా పెట్టు, కాలు పెట్టు.
అయ్యో బాబోయ్, మొదలు పెట్టింది.
నిన్ను కాదు, నిన్ను కాదు,
కాదు
లేదమ్మా, లేదు లేదు.
నిన్ను కాదు నాన్న.
ఉంచుకుంది, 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 ఉంచుకుంది. అలాగ ఒకసారి బయటకు వస్తుంది. నీ చాక్లెట్లు వద్దు, ఏమీ వద్దు.
దా దా దా, నీకు రెయిన్ చూపిస్తాను దా, రెయిన్ చూపిస్తాను దా.
అగో అన్నయ్య వచ్చాడు, అన్నయ్య రారా. దా దా దా
ఎత్తుకో మోహని, మోహని,
మోహిత్, మోహిత్ రా.
దా.
మోహిత్ ఎత్తుకో, ఎత్తుకో.
అగో అన్నయ్య వచ్చాడు, అన్నయ్య
అరే ఎత్తుకు ఎత్తుకు.
ఇదే
అన్నయ్య వచ్చాడు. దా దా.
అంటే సివిల్స్కి అసలు 5 సంవత్సరాలు నువ్వు సిలబస్ అలా చదువుకుంటే ఎగ్జామ్ అటెండ్ అయిపోవచ్చు. ఇక నువ్వు కోచింగ్కి వెళ్ళవసరం లేదు. అంటే ఇంటర్ ప్లస్ డిగ్రీ,
అలా కాన్సన్ట్రేటెడ్గా ఆ సబ్జెక్ట్స్, ఆ సిలబస్ కూడా ఉండాలి వీళ్ళు.
ఇంటర్ అదే సిలబస్, ఇంకా ఇదే సిలబస్ ఉంటుంది అందులో.
ఇదే సిలబసా?
హెచ్ఈసి సేమ్ సిలబస్, కాకపోతే కొద్దిగా రీజనింగ్ను ఇంకోటి ఉంటుంది అర్థమెటిక్స్.
అసెన్షన్.
మ్యాథమెటిక్స్ సంబంధించి కొద్దిగా ఉంటుంది అంతే. అర్థమెటిక్స్, రీజనింగ్, అర్థమెటిక్స్
ఏంటి?
ఎగ్జామ్లో ఇక్కడ కాదు, ఇందులో ఉండవు, అక్కడ ఉంటుంది. సివిల్స్ ఎగ్జామ్లో ఉంటుంది. అవి నువ్వు బయట నుంచి ప్రిపేర్ అవ్వాలి, విత్ ఇన్ సిలబస్ కాకపోయినా. ఫస్ట్ పేపర్ ఉంటుంది జనరల్ సైన్స్,
ఇచ్చేసాను,
అదొకటే ఉంది, ఇంకేం ఉండవు, ఇంకేం ఉండవు హెచ్ఈసికి.
మర్చిపోయా.
ఆహా లేదు, చాలా ఉన్నాయి ఆప్షన్.
మామూలుగా కాంపిటేటివ్ పరంగానే వెళ్ళాలి వెళ్తే.
అలా.
గవర్నమెంట్ మళ్ళీ నువ్వు దానికి వెళ్ళడానికి ఉండదు. అంటే ఉండదు అంటే వెళ్ళొచ్చు, డిగ్రీ ఉంది కాబట్టి. బట్ దానికంటే ఇదే సూటబుల్.
మ్యాజిక్ చేయమ్మా, మ్యాజిక్ చేయి, వెళ్ళు మ్యాజిక్ చేసేయమ్మా.
గ్రూప్స్, సివిల్స్, గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్నిటికీ సూటబుల్.
మ్యాజిక్ ఎలాగ మ్యాజిక్? గో
ఏదమ్మా ఇది? అదిగో ఇది
దా, కాకిని అడుగుతుంది, కాకి ఇచ్చే.
ఏది ఏది కాకి ఎత్తుకెళ్ళిపోయింది. కాకి నడుగు. ఇదిగో.
ఆ చేత ఇదిగో.
అచ్చా, ఇది ఓ బుస్. ఏదమ్మా ఏది? కాకి నట్టు ఇచ్చే, కాకి ఇచ్చే, కాకి అదిగో అక్కడ పడేసింది కాకి. దా, thank you.
Thank you.
ఏ వర్షం తగ్గింది, మంచి స్టార్ట్ అయిపోవాలి, మళ్ళీ తడిసిపోతుంది.
ఉండిపోవచ్చు కదా,
ఇది కంగాలు చేస్తుంది మొత్తం.
పర్వాలేదు, ఉండిపోవచ్చు కదా.
రోజు ఇదే పని మా ఇంట్లో. నీది Neha, let's go. Neha
నీకు ఇప్పుడు అనిపిస్తుందేమో వాళ్ళ చైల్డ్హుడ్ బేగా అయిపోయిందేమో కదా.
ట్రై చేస్తుంది. నేహా పడిపోతావు దా.
అమ్మ బాబోయ్ ఈ పిల్ల
అమ్మో
దీపుతో ఎక్కువ ఇబ్బంది పడలేదు, మోహితతోనే కొద్దిగా ఇబ్బంది పడ్డాను, కానీ దీపుతో అంతగా తెలియలేదు.
నేనేం చేస్తాను?
హెల్త్ పరంగా హెల్త్
ఆడు ముందే ఏడు చేయడు,
ఏ పడిపోతావు దా, తగులుతుంది.
వాడేం చేయడా?
ఏదమ్మా, get up get up get up. Let's go. ఇది magic say magic.
అది అరుస్తుంది కదా, పాప మాట్లాడుతుంది కదా అని వాయిస్ అంతా ఉంచేసానమాట.
Shoe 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 where your shoe.
తర్వాత మా వారు కూడా వస్తారు. ఫుల్ వర్షంలో అయితే వచ్చారనమాట. ఫుల్ వర్షం అయితే వస్తుంది. ఇంక వీళ్ళు బయలుదేరిపోతున్నారనమాట. వర్షం కొద్దిగా తగ్గింది, గ్యాప్ ఇచ్చింది కదా అని చెప్పేసి ఈ గెస్ట్కి అనమాట ఫ్రాక్ తీసుకున్నాను. చూడండి అలా చిన్నదే కానీ ఎలా మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది, సరదాగా అనిపించింది.
ముద్దు పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ మళ్ళీ
అబ్బా.
నువ్వాను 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 అబ్బా నువ్వాను.
అంటే అబ్బా ఇది అబ్బా అంటుంది.
చెప్పు అబ్బా చెప్పు.
ఎలాగమ్మంట బా.
వాళ్ళని భోంచేయమంటే లేదు, ఇంట్లో టిఫిన్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఏంటంటే మా వారైతే భోజనం చేస్తూ ఉంటే మా పాపను తినమంటే తిన్నన్నది, అయితే 2 ముద్దలు కలిపి పెట్టేస్తానన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ వాళ్ళ డాడీ కలిపి పెడుతుంటే వీడియో తీస్తానని మా అమ్మాయి ఏమో నవ్వేస్తుంది. వాళ్ళ డాడీ కలిపి పెడుతుంటే చూడండి ఎంత నవ్వుతుందో. ఇంకో కామెడీ ఏంటంటే మా అక్క మా ఆయన గారిని ఏమని పిలుస్తారంటే అన్నయ్య అని పిలుస్తారనమాట. నేను చెల్లి, మా ఆయనేమో అన్నయ్య అనమాట. ఎందుకు అంటే నాకు పెళ్ళికి ముందు నుంచి మా ఆయన అన్న అన్న అని పిలవడం మా అక్కకు అలవాటు. ఆ అలవాటు మీద ఈ 18 సంవత్సరాలు కూడాను అన్ననే పిలుస్తుంది. ఎంతమంది ఉన్నా ఎక్కడున్నా సరే పేరు పెట్టి కూడా పిలవదు, మరిదైనా సరే అన్న అనే పిలుస్తుంది. అంత రెస్పెక్ట్ అంటే అంత రెస్పెక్ట్. అందుకే నవ్వుకుంటాం అనమాట. అదిగో అన్న చెల్లెళ్ళు బంధం అని చెప్పేసి నవ్వుకుంటున్నాము. నన్నేమో చెల్లి, మా ఆయనేమో అన్న అనమాట. అదే కామెడీ చేసుకుని ఇక్కడ నవ్వుకుంటున్నాం అనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తామండి నిజంగా అందరూను. అలా కూర్చొని కాసేపు మా వారైతే ఫుల్ వర్షంలో తడుచుకొని వస్తారు కదా. ఇక్కడైతే మధ్యాహ్నం చేసిన దొండకాయ ఫ్రై పచ్చడి ఉంటే అది కొద్దిగా తినేస్తారనమాట. టిఫిన్ చేశాను, కొద్దిగా టిఫిన్ భోజనం అనమాట. ఫుల్ డే వ్లాగ్ అయితే ఇది అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.